కాదమ్మా ఇది ఖాళీగా ఉండకూడదు అన్నారని ఎంత చెప్పినా సరే పైన వేసుకోవచ్చు కదా, పైన వేసుకోవచ్చు కదా, ఇది ఒక్కటే ప్రశ్న విని విని రిపీటెడ్గా విసుగెత్తిపోయామన్నమాట. పచ్చగా ఉంటే ఓర్వలేని జనాలే ఎక్కువ ఉన్నారండి, అస్సలు ఓర్వలేకపోతున్నారనమాట. అది మాత్రం ఖచ్చితంగా వాళ్ళ నోటి వెంట పాజిటివ్ మాట అనేది రాలేదన్నమాట అండి.
ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం చ త్రియాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం.
ఓం శివాయ నమః.
అలా బిల్వపత్రాలు పెట్టి అలా అభిషేకం చేస్తూ ఉంటే మనసుకు ఎంత ఆనందంగా ఉంటుందో తెలుసా అండి.
ఓం శివాయ నమః. ఓం శివాయ నమః.
మన స్వహస్తాలతో అంటే ఇప్పుడు మీకు ఇప్పుడు నా ఇంట్లో ఉంది కాబట్టి నేను చేసుకుంటున్నాను, మీరు అలా చెప్తే మాకు లేదు కదండి అనుకోండి.
ఓం శివాయ నమః.
ఎప్పుడైనా టెంపుల్కి వెళ్ళినప్పుడు అక్కడ అభిషేకం చేసుకునే అవకాశం ఉన్నప్పుడు ఒక చెంబుడు నీళ్లు పట్టుకెళ్ళి శివలింగం మీద వేసినప్పుడు ఎంత ఆనందం కలుగుతుందండి, ఒకసారి మీరు గుర్తు చేసుకోండి. అలాంటి ఆనందం అనుభూతి రోజు నేను పొందుతున్నాను కాబట్టి మీకు మళ్ళీ మళ్ళీ ఇలా చెప్తున్నాను అనమాట. ఎవ్వరు ఎలాంటి శంకలు పెట్టుకోకండి. వీలైనటువంటి వాళ్ళు, నిత్య పూజ అలవాటు ఉన్నవాళ్ళు ప్రతి ఒక్కళ్ళు తెచ్చి ఇంట్లో పెట్టుకోండి అమ్మా. లేకపోతే మా వారైతే బయటకు వెళ్తున్నారు, చూసేయండి, తోటలోకి వెళ్తున్నారండి ఒక మంచి పని మీద. వచ్చిన తర్వాత చెప్తానండి పని అయితే.
కళ్ళజోడు ఫోన్ తీసుకున్నారా? ఓకే, వెళ్ళండి, క్షేమంగా వెళ్ళి లాభంగా రండి. వెళ్ళిన పని సక్రమంగా అవ్వాలని శివయ్యని మనస్ఫూర్తిగా వేడుకుంటూ బాయ్ బాయ్. ఇలా తూర్పుకండి, ఇదేనండి మా ఇంటికి దారి. ఇలా వెళ్ళి మళ్ళీ ఇటే వస్తారు, ఈస్ట్కి వెళ్ళి తిరిగి మళ్ళీ ఇటు నుంచే వెళ్తారులేండి. మీకు కనిపిస్తారు, చూపిస్తానండి. రోడ్డు ఇటువైపు కూడా ఉంది, కాకపోతే ఇది దారి కాదనమాట. మా ఇంటికి అదే ఈస్ట్ వైపే దారి. వస్తారు వస్తారు వస్తారు. అదిగోండి అదిగోండి కదండి ఆయనే. బాయ్.
చూసారా, కనిపించారా? మా వారు కాబట్టి నాకు కనిపించారు, మరి మీకు కనిపించారో నాకు నాకు తెలీదు.
లేకపోతే ఆయన అయితే వెళ్ళారు. ఆయనకి బాయ్ చెప్పేసి నేనైతే లోపలికి వచ్చేస్తున్నాను. కొత్తింటి పరిస్థితి అయితే అదిగోండి. ఇంకా చిన్న చిన్న వర్కులు ఉన్నాయి, లోపలంతా అయ్యింది కానీ ఇంకా కబోర్డ్స్ బిల్లలు అతకాలి, ఇంకా ప్రహరీ కూడా ఇంకా కొంచెం హైట్ పెంచాలి, అలా ఉందనమాట.
లోపల కూడా చూపిస్తానండి. పైన ఎలివేషన్ వర్క్ చేశారన్నాను కదా నిన్న, మంచిగా నాకు అనిపించింది అది, మీకు కూడా చూపిస్తానండి. ఎలివేషన్ వర్క్ అంటే అలా ఏదో ఒక అవన్నీ ఆకుల్లాగా తీశారు కదా, చూ కనిపిస్తుందా మీకు? నాకైతే నీట్గా ఫినిషింగ్ నీట్గా వచ్చింది, మంచిగా అనిపించింది అనమాట. అంతే కదండి, ఇలా ఫ్రంట్కి కరెక్ట్గా గుమ్మం పైన వచ్చేలాగా అలాగా వినాయక స్వామి వారిని కూడా చేశారనమాట. ఇది కూడా నాకు చాలా బాగా నచ్చింది, సూపర్గా ఉందనిపించింది. కలర్స్ వేస్తే ఇంకా బాగుంటుంది అని చెప్పారనమాట మేస్త్రి గారు. ఇది కూడా నాకు చాలా నచ్చిందండి. మీకు ఎలా అనిపించింది కామెంట్ చేయండి. అలాగే పైన కనిపిస్తున్నాయా మేకులు, మేకులు పెట్టించానండి రెండు మేకులు, ఎప్పుడైనా దండ వేసుకోవడానికి ఉంటుంది కదా అని చెప్పేసి మేకులు కూడా పెట్టించాను అనమాట. బాగుంది, మంచిగా వచ్చింది ఫినిషింగ్ అయితే, నీట్గానే చేశారులేండి. నాకైతే నచ్చింది, ఎందుకంటే మాది పల్లెటూరు కాబట్టి పెద్ద పెద్ద డిజైన్లు అంతేం ఉండవు ఇక్కడ. ఇది నాకు నచ్చింది. నేను కూడా వాళ్ళకి అదే చెప్పా, నాకు ఇంకా అలా చేయండి ఇలా చేయండి అని ఏం చెప్పలేదండి నేను. ఎందుకంటే లోపలికి ఉన్న ఇల్లు కదా, ఇదేం రోడ్డు ఇల్లు కాదు కదా. ఎందుకు వాళ్ళకి ఇంకా ఇంకా మంచిగా చేయండి, ఇంకా ఇదిగా చేయండి అంటే ఇంకా ఫినిషింగ్కి ఇంకా వర్కర్స్ ఎక్కువ పడతారు, కాంట్రాక్ట్ పనే కదండి. ఇబ్బంది ఏం పడకండి, మీకు ఈజీగా అయిపోయేలాగే చేసుకోండి అని చెప్పేసాను అనమాట. నిజంగా వాళ్ళు నవ్వుకున్నారు. అలా ఎవరో చెప్పరండి, ఇంకా రుద్దేయాలి ఇంకా రుద్దేయాలి మేము డబ్బులు ఇస్తున్నాం కదా అని చెప్తారు, కానీ ఇలా ఎవరో చెప్పరండి అని చెప్పేసి. ఇదిగోండి ఇది కిచెన్కి ఇంకా అతకాలన్నమాట, పోసారు అతకాలి. ఇది కిచెన్లో చిన్నది ఇలా కబోర్డ్ వచ్చింది, చిన్న కబోర్డు, కిటికీ. అలాగే ఒకటి ఒకటి అవుతున్నా ఉన్నాయి పనులు. అలా సింపుల్గా చేసుకుని వెళ్ళిపోండి అని ఎవరో చెప్పరండి, ఇంకా రుద్దేయాలని చూస్తారు కానీ మా మీద అనేసి అన్నారు. లేదు లేవయ్యే, ఎందుకు ఎవరు ఇబ్బంది పడకూడదు, ఏదో పలానా ఇంటికి వెళ్ళి పని చేసాము అంటే పది రూపాయలు మిగిలినవి అంటే సంతోషం, కానీ ఊరికే మిమ్మల్ని రుద్దేస్తే నాకేమొచ్చుద్ది, ఎక్కడికక్కడ శుభ్రంగా నీట్గా అయిపోతే చాలు, అంతేగాని ఊరికే చేసేయండి అది చేయండి ఇది చేయండి అని నాకు అలా నచ్చదని నేను చెప్పాను అనమాట. వాళ్ళు నవ్వుకున్నారు. లేదులే మేడం గారు, పలానా వాళ్ళు చేసారు అంటే మాకు కూడా పేరు ఉంటుంది కదా, రేపు పొద్దున్న ఇంకో నాలుగు వర్కులు వస్తాయి కదా మాకు, అందుకనేసి చేస్తామండి మేము కూడానే, ఏదో డబ్బుల గురించి చూసి చేసి వెళ్ళిపోమని చెప్పారనమాట. ఆ మాట కూడా నాకు బాగా నచ్చింది. ఇదండి ఇంటి పరిస్థితి ఎంతవరకు అయితే వచ్చిందనమాట.
ఇంకా పడుతుంది టైము. మామూలుగా ప్లాస్టింగ్ అయితే వారం రోజులకి అయిపోయినట్టు అనిపించింది, కానీ తర్వాత ఫినిషింగ్ వర్క్లే అవ్వట్లేదు, టైం తీసుకుంటుంది. ఇంకేంటండి విశేషాలు? ఇదండి మా కొత్త ఇంటి విషయాలు. నన్ను వీడియోలో అన్నాను కదా ఎలివేషన్ వర్క్ చూపిస్తాను మీకు అని చెప్పేసి, అదనమాట. మనం ఇవన్నీ తీసినా మళ్ళీ వాళ్ళు పోస్తారు, లాస్ట్లో చేయొచ్చు అంటారు మా వారు. సర్లే ఇక్కడ ఉన్నాను కదా, ఇక్కడ నుంచున్నాను కదా, చూస్తూ ఉండలేం కదా. గ్రానైట్ వాళ్ళు వస్తా అన్నారు, వాళ్ళు ఇంకా రాలేదు. గ్రానైట్ అంటే అటాచ్ బాత్రూమ్ గుమ్మానికి ఈ గుమ్మానికి గ్రానైట్ వేస్తున్నాం అనమాట అండి దీనికి. ఎందుకంటే అటాచ్ బాత్రూమ్కి ఖచ్చితంగా గ్రానైట్ గుమ్మమే పెట్టాలంటున్నారు, ఎందుకంటే మామూలు చెక్క గుమ్మాలు పెడుతుంటే పుచ్చిపోతున్నాయి పోతున్నాయి అనేసి అంటున్నారంట. అందుకని చెప్పేసి సర్లే గ్రానైటే వేయించేద్దామని అనుకుంటున్నాము. ఇది కిచెన్ కిటికీ చిన్నదండి, అంటే ప్లేస్ తక్కువ, సెంటో సెంటం పావు ఉంటుంది, అంతకు మించి ఎక్కువ స్థలం కాదు. ఇంకంతకన్నా పెద్దది ఎలా వస్తుంది? ఒకే బెడ్రూము, హాలు కమ్ కిచెను అన్నీ ఇదేనమాట. అదే పూజా మందిరం, ఇక్కడ పూజా మందిరం వస్తుంది అంటండి. ఇదిగోండి ఈ సొద్దుతో రాశారు కదా ఆ కిటికీ కింద, అక్కడ పూజా మందిరం, అది కిచెను, ఇదేమో హాల్ అనమాట. అన్నీ దీంట్లోనే సరిపోతుందిలేండి, మరీ ఎక్కువ ఉన్నా ఇంకా చేయలేకపోతున్నాం కదా. ఆ పాతిల్లు అది పెద్ద ఇల్లేలేండి, అందులో పిల్లలు ఉన్నా ఇందులో మా వారు నేను ఉండడానికి బాగుంటుంది అని చెప్పేసి సరదా పడి, అంటే ఈ స్థలం నార్త్ సైడ్ అనమాట అండి, దక్షిణం నార్త్ ఏమంటారు దీన్ని, దక్షిణం వైపు అన్నమాట అండి. మా ఇంటికి, మా పాత ఇంటికి దక్షిణం వైపు ఉండిపోయింది ఈ స్థలం. అందుకని దక్షిణం వైపు ఖాళీ ఉండకూడదు అన్నారని చెప్పేసి ఎప్పుడో విన్నాను నేను ఆ మాట. అప్పటి నుంచి ఇది మూసేయాలి మూసేయాలి మూసేయాలని పెట్టుకున్నాను. చాలామంది ఎంతమంది ఎన్ని క్వశ్చన్ చేశారో తెలుసా అండి. పైన వేసుకోవచ్చు కదా మీరు, ఎందుకు ఇది ఇక్కడ కట్టుకోవడం, ఎంత చిన్నది కట్టుకోవడం, చిన్నదైనా పెద్దదైనా ఒకలాగే అయిపోతాయి డబ్బులు. ఆ మాట అయితే నిజమేలేండి, డబ్బులు అయితే చాలా అయినాయి. ఎందుకంటే ఆ ఇంటి మీద ఈ ఇంటి పునాది అది ఎత్తెట్టాలన్నారు, అందువల్ల చాలా అంటే చాలా అయిపోయినాయి అనమాట. అలా చేయొచ్చు కదా, ఎందుకు పైన వేసుకోవచ్చు కదా, ప్రతి ఒక్కళ్ళు అదే మాట అనమాట అండి. ప్రతి ఒక్కరికి చెప్పి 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 నోరు అరిగిపోయిందంటే నమ్మండి నాకు, నిజమండి. కాదమ్మా ఇది ఖాళీగా ఉండకూడదు అన్నారని ఎంత చెప్పినా సరే పైన వేసుకోవచ్చు కదా, పైన వేసుకోవచ్చు కదా, ఇది ఒక్కటే ప్రశ్న విని విని రిపీటెడ్గా విసుగెత్తిపోయామన్నమాట.
ఏంటో మరి ఎందుకు ఇస్తారో తెలియదు కానండి, అడిగితే బాగా నాకు ఇలా ఇబ్బందిగా ఉంది, పరిస్థితులు ఎలా ఉన్నాయి, దీనికి ఏమన్నా సలహా చెప్పండి అంటే ఒక్కళ్ళు చెప్పరండి. ఎక్కడ చెప్పేస్తే వాళ్ళు ఎక్కడ బ్రతికిపోతారో ఎక్కడ బాగుపడిపోతారో అని చెప్పేసేసి. కానీ అడగకుండా మాత్రం ఇలాంటి బోడి సలహా నిజంగా ఎలా అంటున్నారేంటి మేడం గారు అని అనుకోకండి, ఇలాంటి బోడి సలహాలు మాత్రం ఇస్తూ ఉంటారనమాట. చాలా చిరాకు తెప్పిస్తూ ఉంటారు, వాళ్ళు ఏదో చేసుకుంటున్నారు అని అనుకోకుండా. ఈ మాట ఎందుకంటున్నానంటే నిన్న నేను మేడ మీద వంట చేసుకుంటున్నాను కదా, అలాగే ఈ నెల అంటే గ్యాస్ అయిపోద్దని నేను అనుకోలేదు. ఎందుకు రెండు నెలలు వస్తుంది నాకు, ఇప్పుడు నెల పది రోజులకి అయిపోయింది. అయిపోద్దని అనుకోక నేను తెప్పించుకోలేదనమాట. ఈ నెల నీళ్ళు ఎక్కువ కాసేసుకున్నాము, వేడి నీళ్ళు చలికి ఆగలేక అందుకని చెప్పేసి అయిపోయింది. అంటే ఎందుకు గీజర్ పెట్టించేసుకో, గీజర్ పెట్టించేసుకో, ఇదన్నమాట అండి సలహా. గీజర్ పెట్టించుకోవడం మాకు తెలీదా, ఇల్లు కట్టుకుంటున్నాం గీజర్ పెట్టించుకోవాలని నాకు తెలీదా, ఇలా ఉంటాయన్నమాట అండి సలహాలు. ఏం చెయ్యాలో ఏం చేయకూడదో ఇప్పుడు చెప్పచ్చు. చెప్పకు ఎవరికి చెప్పాలి, చిన్నపిల్లలు ఉన్నారనుకోండి, వాళ్ళకి తెలియదు కాబట్టి, విచక్షణ జ్ఞానం ఉండదు కాబట్టి అది అలా చేయకూడదు ఇది అలా చేయకూడదు అని చెప్తే బాగుంటుంది. కానీ నాకు కూడానా అలా ఉంటుందన్నమాట అండి జనాలతోటి. అందులో పల్లెటూళ్ళలో ఇంకా దారుణంగా ఉంటుందన్నమాట. నేను ఇలా అనను కానీ నాకు అనడం ఇష్టం ఉండదు, ఎందుకులే అని చెప్పేసి. కానీ పచ్చగా ఉంటే ఓర్వలేని జనాలే ఎక్కువ ఉన్నారండి, అస్సలు ఓర్వలేకపోతున్నారనమాట. అది మాత్రం ఖచ్చితంగా నిజం. ఇది అందరూ అన్ని వీడియోల్లో చెప్తూనే ఉంటారు, కానీ నాకు ఎప్పుడు అలా చెప్పాలనిపించదు, ఎందుకులే అని చెప్పేసేసి. కానీ నాకు ఇల్లు కట్టడం మొదలుపెట్టిన తర్వాత నేను అబ్జర్వ్ చేసింది అదనమాట. ఒక్కళ్ళ నోటి వెంట పాజిటివ్ మాట అనేది రాలేదన్నమాట అండి. నెగిటివ్ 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 అంతా నెగిటివ్ అనమాట. అందుకని ఈరోజు ఓపెన్ అయిపోతున్నాను ఇంకా. సర్లేండి, ఎవ్వరు ఉన్నా లేకున్నా శివయ్య తోడుంటే చాలు కదండి. ఆ శివయ్య తోడు అండా దండా మాకున్నాయని నేనైతే మనస్ఫూర్తిగా విశ్వసిస్తున్నానమాట. ఇదేనండి ఈరోజు వీడియో. ఈ వీడియో ఎండ్ చేస్తాను, ఇంకా రేపు మరో మంచి వీడియోతో కలుస్తాను. ఓం శ్రీ గణేశాయ నమః. గణేష్ల వారు అయితే నాకు చాలా బాగా నచ్చారండి. మరి కలర్ చేస్తే ఇంకా అందం వచ్చేద్దాం, దండ ఎప్పుడెప్పుడు వేసేద్దామా అని ఉందన్నమాట నాకు. మరి గృహప్రవేశం అయ్యేదాకా ఏం చేయకూడదని సాగుతున్నాను. అంతేకాదండి, ఈ సంవత్సరం నాకు వచ్చిన ఇంకో ఇబ్బంది ఏంటంటే ఆ ఇంటికి, మా పాత ఇంటికి, ఈ ఇంటికి కూడా ఇలా ఈ మూల నుంచే దారనమాట. ఆ ఇంట్లో ఆ గేట్లోంచి అలా బయటకు వచ్చి ఇలా బయటకు రావాలి. అప్పుడు ఏమవుతుందంటే వాకిలి ఇది ఒక్కటే అవుతుంది, మెట్ల దగ్గర ఉన్నదే వాకిలి అవుతుంది. కానీ గృహప్రవేశం అవ్వలేదు కాబట్టి ఇప్పుడు సంక్రాంతి ముగ్గులు వేసుకోవడానికి లేదు నాకు ఈ సంవత్సరం. నాకు స ముగ్గులంటే చాలా ఇష్టం, అందులో సంక్రాంతి వస్తుందంటే సంక్రాంతి ముగ్గులంటే, న్యూ ఇయర్ ముగ్గులంటే ఇంకా పిచ్చి అనమాట. ప్రతి ఒక్కళ్ళు నేనేం వేసానా అని వచ్చి చూసి వెళ్తూ ఉంటారు మా ఇంటికి వచ్చి. అలాంటిది ఈ సంవత్సరం
ముగ్గేసుకోవడానికి లేకుండా పోయింది. అదొకటే చిన్న ఇబ్బంది. సరే మరి ఇప్పటికే చాలా చెప్పేసాను, ఇంకా ఉంటానిక. Bye bye. అయ్యో వీడియోకి ఇంకా లైక్ ఇవ్వలేదా? ప్లీజ్ లైక్ ఇచ్చేసేయండి అబ్బా.